ఈరోజు ఒక చిన్న నాటిక రూపంలో, ఏమి ఆ నాటిక అంటే దేశంలో ఉన్నటువంటి స్త్రీలను ఎలా గౌరవించాలి అనేటువంటి దాన్ని మన 8వ తరగతి విద్యార్థులు నాటిక రూపంలో వివరిస్తున్నారు. అది కూడా ఎలాగంటే, భారతదేశానికి స్వతంత్రం రాకముందు భారతదేశాన్ని అనేక మంది రాజులు మన దేశ సంపదను దోచుకొని, ఆ దేశ సంపదను దోచుకోవడంతో మన దేశమంతా కూడా నిర్వీర్యమైపోయింది. దోచుకున్నటువంటి సంపదను తిరిగి వారి దగ్గర నుంచి దోచుకొని భారతదేశాన్ని సుశ్యామలం చేయడం కోసము మహారాష్ట్ర యోధుడైనటువంటి ఛత్రపతి శివాజీ గారి గురించి వివరించబోతున్నారు. ఛత్రపతి శివాజీ శత్రు స్థావరాలపై దాడి చేసి అక్కడి సంపదను దోచుకొని ఆ దాన్నంతా కూడా మన భారతదేశ అభివృద్ధికి వినియోగించేటువంటి వాడు ఆ ధనాన్నంతా. ఆ క్రమంలోనే కళ్యాణి రాజులు భివండి రాజుల పైన యుద్ధాన్ని ప్రకటించి అక్కడ ఉన్నటువంటి సంపదనంతా కూడా ఛత్రపతి శివాజీకి సంబంధించిన సైనికులు దోచుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత శివాజీ గారికి చెప్పారు, మీకు ఒక అపూర్వమైన కానుక తీసుకొచ్చామండి అని. ఏమి అంటే కళ్యాణి రాజులవి భివండి రాజులంతా సంపదను తీసుకొని వచ్చాము అంటే చాలా మంచి పని చేశారు, దాన్ని మన దేశాభివృద్ధికి ఉపయోగిద్దాము అన్నారు. అయితే అంతకన్నా విలువైన కానుక కూడా మీ ముందుకు తీసుకొచ్చినామండి అన్నారు. ఏంటి అంటే కళ్యాణి రాజులైనటువంటి సుబేదార్ కోడల్ని వాళ్ళు బందీగా పట్టుకొని వచ్చింటారు. ఆ బందీగా తీసుకొని వచ్చిన స్త్రీమూర్తిని శివాజీ ముందు నిలబెట్టినప్పుడు శివాజీ ఆమె పట్ల చూపించినటువంటి మాతృభావనను ఈ రోజు మనం 8వ తరగతి విద్యార్థులు నాటిక రూపంలో వివరించబోతున్నారు. వారందరికీ కరతాళధ్వనులతో ఆహ్వానం పలకవలసిందిగా కోరుతున్నాను.
మరాఠా సామ్రాజ్యాధినేత, హిందూ ధర్మ పరిరక్షక, ఛత్రపతి బిరుదాంకిత శ్రీ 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 శివాజీ మహారాజా వారికి జయము జయము.
మహామంత్రి, నేడు మా కోసం ఎటువంటి సమాచారాన్ని తీసుకొచ్చారు?
మహారాజా, మీకు అత్యంత ఆనందం కలిగించే విషయాన్ని మన సేనాధిపతి తీసుకువచ్చారు ప్రభు.
నన్ను అంత ఆనందపరిచే ఆ కానుక ఏమిటి?
జై మహారాజా గారికి జయము జయము. మహమ్మదీయుల వ్యాపార స్థావరాలపై విజయం సాధించి అక్కడి నుంచి సంపద తీసుకువచ్చాను ప్రభు.
ముందుగా మీ విజయానికి అభినందనలు. మీరు తీసుకొచ్చిన ఈ ధనరాశులతో నేను నా హిందూ సామ్రాజ్యాన్ని పటిష్టంగా నిర్మిస్తాను. ప్రజల స్థితిగతులను బాగు చేస్తాను. గోమాతలను పరిరక్షిస్తాను. నా భారతమాత రుణాన్ని తీర్చుకుంటాను.
మహారాజా, ఈ ధనరాశులతో పాటు మీకు అందమైన, అమూల్యమైన, అద్భుతమైన కానుకను తీసుకువచ్చాను ప్రభు. అది మీరు చూస్తే మిక్కిలి ఆనందానికి గురవుతారు ప్రభు.
మమ్మల్ని అంత ఆనందపరిచే ఆ కానుకను ప్రవేశపెట్టండి.
భటులారా, నేను తీసుకొచ్చిన ఆ అమూల్యమైన బహుమతిని రాజుగారి ముద్ర ప్రవేశపెట్టండి.
సేనాధిపతి, ఏమిటిది? ఇందుకు మేము ఆనందించాలా?
మాతృమూర్తి తల్లి, భీతిల్లవద్దండి, నిశ్చింతగా ఉండండి.
హలో, మళ్ళీ చేస్తాను ఉంటా.
మీరు చాలా అద్భుతమైన సౌందర్యవతి. మీలాగే మా మాతృమూర్తి కూడా ఇంతటి సౌందర్యాన్ని కలిగి ఉంటే నేను ఇంకా అందంగా జన్మించేవాడిని. మా సేనాధిపతి చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుచున్నాను. మిమ్మల్ని సగౌరవంగా మీ వాళ్ళ దగ్గరకు చేరుస్తాము.
మహారాజా, మీ గురించి, మీ ఔన్నత్యాన్ని గురించి వినటమే కానీ ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాను. శత్రువుల స్త్రీలను కూడా తల్లిగా భావించే మీ ధర్మ నిరతి సదా సర్వనీయము, అందరికీ ఆదర్శనీయము. మీకు నా జవహార్లు.
సేనాధిపతి, మీరు చాలా తప్పు చేశారు. మన పోరాటం శత్రువులపై మాత్రమే. ఇలా స్త్రీలను బంధించి వారిని అవమానించడం కాదు. ఈమెను సగౌరవంగా వాళ్ళ దగ్గరకు చేర్చండి.
తల్లి, నా ఈ అపరాధాన్ని మన్నించండి. మిమ్మల్ని మీ వారి దగ్గర చేరుస్తాను, పదండి.